Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో చామగడ్డ చేపల కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా టమాటోస్, కరివేపాకు, ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలా. చింతపండు నానబెట్టుకోవాలా. చామగడ్డలు ఉడకబెట్టి పెట్టుకోవాలండి. మన పొట్టు తీసి పెట్టుకోవాలా. తర్వాత బాండీలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోస్ వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలా. మనకి ఎంత కావాలో అంత వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటోస్ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గే తర్వాత మనం మూత తీసుకొని మనం ఇంకా మన వేసేసుకోవాలండి. కారం, పసుపు వేసుకోవాలా. నేను 1.5 స్పూను కారం వేసాను. మీకు ఎంత తింటారో అంత మాత్రమే వేసుకోండి. తర్వాత పసుపు వేసాను. మనం బాగా కలుపుకున్నాను. మనం ముందుగా చామగడ్డ చేపలు పక్కన ఉన్నాయి కదా, అవి తీసి దీంట్లో వేసుకోవాలా. దీంట్లో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. అవి కారం ఉప్పు అంతా ఉప్పు పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత చింతపండు ఎత్తిపోయాలండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు రసము, అవి పోసుకోవాలా. అవి పోసుకున్న తర్వాత మనకి మళ్ళీ ఎన్ని కావాలో అన్ని వాటర్ పోసుకొని ఇంకా మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. బాగా చిక్కబడేంత వరకు మగ్గించుకోవాలి. నేను ఇంకా మసాలాలు ఏం వేయలేదండి. నేను ఏం వేయను. మసాలా అవన్నీ వేస్తే మనకి చేపల టేస్ట్ పోతుంది. అందుకోసం నేను ఏం వేయలేదు. ఇంకా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ చేపల కర్రీ. మీరు మళ్ళా బాగుందని మీరే అంటారు. ఇంకా చిక్కబడిపోయింది, ఇంకా తీసి బౌల్లో తీసి పెట్టుకోవటమేనండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ కర్రీ తిన్న తర్వాత కామెంట్ చేయండి చాలా బాగుందని. ఎంజే డైలీ బ్లాగ్స్ ఫాలో అవ్వండి, డైలీ రొటీన్ వస్తుంది. ఓకేనండి, బాయ్.